శ్రీకాళహస్తిలో ఇదివరకు ఎప్పుడూ కనీవిని ఎరుగని రీతిలో ప్రెస్ క్లబ్లో భోగి సంబరాలు నిర్వహించిన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు. ఈ కార్యక్రమంలో సహచర పాత్రికేయులు ఎంతో భక్తి భావంతో పాల్గొన్నారు. ఇటువంటి ఆనవాయితీ ఇదివరకు ఎన్నడూ లేదని అందరినీ సమన్వయంగా వ్యవహరించే అధ్యక్షులు ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోటేశ్వరబాబు గారు, ప్రధాన కార్యదర్శి హరీష్ గారు, కమిటీ మెంబర్లు, సహచర ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా పట్టణ నడిబొడ్డున ఒక ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని కేటాయించినటువంటి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భోగి పండుగను పురస్కరించుకొని ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు పాత్రికేయ మిత్రులతో కలిసి భోగి వేడుకలు జరుపుకున్నాము. సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ భోగి మంటలు వేయడం, భోగి పండుగ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి electronic media and print media సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు ప్రెస్ క్లబ్ వాకిట్లో ఈరోజు ముగ్గులు పెట్టి, మా మహిళలు ఉన్నారు, మహిళల ఆధ్వర్యంలో ముగ్గులు పెట్టి ఎర్రమట్టులతో పెట్టి ఈరోజు భోగి మంటలు వేయడం అనేది చాలా ఆనందదాయకము.
మహిళ వారికి.
ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ చరిత్రలో ఎప్పుడు కూడా భోగి మంటలు వేయలేదు. ఈరోజు ఫస్ట్ టైం అందరం కలిసి ఒక ఉమ్మడిగా ఐక్యంతో ఈరోజు అన్ని కుల మతాలకు ఇదిగా ఈరోజు మేము భోగి మంటలు వేయడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బొత్స వెంకట సుధీర్ రెడ్డి గారికి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఈ ప్రెస్ క్లబ్ ఇచ్చిన మా దాత మా వెంకట సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ భోగి శుభ.